ఉదయే బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నే తు మహేశ్వరః, సాయంకాలే తు స్వయం విష్ణుః, త్రయామూర్తి దివాకర. ముందుగా సూర్య భగవానునికి నమస్సుమా.
వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం చక్రధరా చిన్మయ రూపం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం వెంకటాచల నిలయం వైకుంఠపురవాసం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మన కార్యక్రమానికి విచ్చేసి మన కార్యక్రమానికి అండగా నిలిచి మీ అందరికీ ఒక మంచి గిఫ్ట్ను కూడా తీసుకొచ్చి వచ్చిన గౌరవనీయులైన కావ్య కిషన్ రెడ్డి గారికి ఒకసారి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ మనం ఏం చేస్తాం, మనకు అండగా నిలిచిన వారికి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టారోగ్యాలు కలగాలని ఆ శ్రీరామచంద్రుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు చేసే ప్రతి ధార్మిక పనిలో ఆ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మరొక మారు కోరుకుంటూ బోల్ సియావర రామచంద్రకి, పవనసుత హనుమానకి జై శ్రీరామ్. అలాగే అలాగే గౌతమరావు గారికి మరియు ఆనందన్న గారికి, బిక్షపతి కాకకి మన కార్యక్రమాన్ని అన్ని విధాలా తెలుపుతున్న వీరందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రామభక్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ
జయ HANUMAN CHALISA होय सिद्धि साधी गौरीशा तुलसी दास सदारि चेरा की जय नाथ हृदय माड़ेरा पवन तनय संकट हरण मंगल मारुति रूप राम लखन सीता सहित हृदय बहु सुर भूप सियावर रामचंद्र की पवन सुत हनुमान की सियावर रामचंद्र की पवन सुत हनुमान की जय श्री राम, जय जय श्री राम।
కిషన్ రెడ్డి గారు స్థాపించిన భారత్ సంజీవిని పశు సేవ కేంద్రాన్ని ఒక సంస్థని పరిచయం చేయించారు మన గోశాలకి. వారి సర్వీస్ ఎలా ఉందంటే ఇవాళ ఫోన్ చేస్తే రేపు మార్నింగ్ డాక్టర్ వస్తాడు, ఫ్రీ కంప్లీట్ మెడిసిన్, కేవలం నామినల్ గా ఏదో ఒక వంద రూపాయలు నామినల్ గా ఒక వంద రూపాయలు ఇస్తున్నాము, మెడిసిన్ ఉచితంగా ఇస్తున్నారు. ఆవుకి ఏదైనా ఇబ్బంది అయితే కంప్లీట్ క్యూర్ అయ్యే వరకు వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని మాకు అందించినందుకు యశ్వంత్ గారికి అట్లాగే కిషన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
సాటర్డేనే మనకు ఉంటుంది కాబట్టి వేరే కారణాల వల్ల రాలేకపోయింది. మొన్న ఖచ్చితంగా ఈ శనివారం నేను ఖచ్చితంగా మీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయానికి వచ్చి మీ హనుమాన్ చాలీసా చదువుకున్న పిల్లలను నేను కలిసి వెళ్తానని చెప్పి హామీ ఇవ్వడంతో ఈ రోజు వారు నేను అంటే ఉట్టే కలిసిపోతే బాగుండదు, వారికి ఏదో నేను అంత మంచిగా అంటే హనుమాన్ చాలీసా చదువుకున్న పిల్లలకు నా రూపంగా ఏదో గిఫ్ట్గా నేను వస్తానని చెప్పేసి ఈ రోజు మన ఆలయం రావడం జరిగింది.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఫస్ట్ శ్రీరామునికి ఆంజనేయ స్వామికి నమస్కారాలు చేసుకుంటూ ఈ ఆర్గనైజేషన్ని ఇంత బాగా దినదినము అభివృద్ధి చేస్తూ ఒక టీంగా ఏర్పడిన మా నాగరాజ్ చిన్న గారికి ఫస్ట్ అభినందన తెలియజేస్తున్నాను. ఆ టీంకు నేను అభినందన చేస్తున్నాను, ఎందుకంటే ఈ పటేల్ చౌరస్తాలో ఒక ప్రత్యేకత ఉంది. వినాయక చవితి వినాయకుడు, దసరాకు అమ్మవారి పూజలు నవరాత్రులు చాలా బాగా ఉత్సాహంగా జరుగుతుంది. ఈ రెండు ఉత్సవాలు కూడా నేను గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి చూస్తాను. ఇక్కడ పిల్లలదే చాలా పెద్ద పాత్ర ఉంటుంది. ఇక్కడ నవరాత్రుల్లో అమ్మవారిని పెట్టినప్పుడు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనే మీలాంటి చిన్న పిల్లలు ఇక్కడ డ్యాన్స్ చేసిన వాళ్ళు ఇప్పుడు పెద్దగా వాళ్ళకు కూడా పిల్లలు పుట్టిండ్రు. ఇక్కడ నేను చాలాసార్లు వచ్చి ఇక్కడ బహుమతి ఇచ్చేవాడిని. అలాగే వినాయకుడప్పుడు కూడా ప్రతిరోజు మీరే ఎక్కువ వచ్చేవారు. ఈరోజు ఇంత చక్కగా మీరు ప్రతిరోజు భక్తితోని రెండు ఇలా లాభాలు, తల్లిదండ్రులకు ఉపయోగమయ్యేది కూడా ఉన్నది. పిల్లలు ఊరికే ఫోను, మాటలు, ఆడుకోవడం, దాని నుండి భక్తి మార్గంలోకి మళ్ళించిన ఈ ఆంజనేయ స్వామిలో ఇది ఏర్పాటు చేసిన టీంకి అయితే నేను ఆంజనేయ స్వామి వాళ్ళ కుటుంబాలకు అన్ని రకాలుగా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
పొద్దున యోగా కూడా చేసినాం మనం. ఈరోజు యోగా డే కాబట్టి యోగా చేయడం కారణంగా మనందరం కూడా అలసిపోయి ఉంటాం. కానీ ఒకటే విషయం చెప్పి నేను ముగిస్తాను. హనుమాన్ చాలీసా చదవడం కారణంగా మనందరికి కూడా శక్తి వస్తుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. పిల్లలు, నాకు ఇక్కడ విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు గౌతమ్జీ గారికి, ఆనంద్ గౌడ్ గారికి, యశ్వంత్ గారికి, ఇక్కడ వచ్చిన మిగతా నాయకులందరికీ, మీ అందరికీ నా నమస్కారం. నాకు నిజంగా చాలా సంతోషంగా, చాలా గర్వంగా అనిపించింది. ఎందుకంటే మీరందరూ ఇంత చిన్న ఏజ్లోనే ఇంత బాగా కంఠస్థంగా హనుమాన్ చాలీసా చూడకుండా, బుక్ చూడకుండా పాడారు అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఇంత చిన్న ఏజ్లో మీరు నేర్చుకున్నందుకు నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నేను నేర్చుకోలేకపోయానని. నేను కూడా ఈసారి ఖచ్చితంగా నేర్చుకొని ఒకసారి మీ దగ్గరకు వచ్చి మీతో పాటు కలిసి నేను హనుమాన్ చాలీసా చేస్తాను.
संकट ते हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान।
जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनो
హనుమాన్ చాలీసా పాటు భగవద్గీత కార్యక్రమం కూడా దేదీప్యమానంగా జరుగుతుంది. మా గురువు
जीवन।
భగవద్గీత ఇది యాదృచ్ఛికం ఏమైందంటే స్టార్టింగ్ లో హనుమాన్ చాలీసా ఒకటే నేర్చుకొని పిల్లలకు నేర్పిస్తున్నాము. ఈ క్రమంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నప్పుడు పిల్లలకు భగవద్గీత కూడా నేర్పిస్తే బాగుంటుంది అని ఒక థాట్ తో డిస్కస్ చేస్తున్నాము. అదే సమయంలో మేము ఎవరిని అడగలే. అదే సమయంలో అమ్మ ముందుకొచ్చి మీ పిల్లలు హనుమాన్ చాలీసా నేర్పిస్తుంటారు కదా, వారికి నేను భగవద్గీత నేర్పిస్తానని సెల్ఫ్ గా ముందుకొచ్చి దాదాపు ఇవాళ ఇరవై ఇరవై శ్లోకాల పైన పిల్లలందరికీ కంఠస్థనం చేపించి ముందుకొచ్చారు. వారికి కూడా రామసేవకులు ఒకరు, అందరు రామసేవకులు ఉన్నారు పిల్లలు.
अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई।
రుణపడి ఉండాలి. బోల్ సియావర రామచంద్రకి, పవనసుత హనుమాన్కి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భారత్ మాతా కీ, గౌ మాతా కీ, జై శ్రీరామ్.
कर कोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होए सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महडेरा। कीजै नाथ हृदय महडेरा। पवन।